హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది English Paradise YouTube channel. నేను మీ వేణు. ఈ వీడియోలో మీరేం నేర్చుకోబోతున్నారు అంటే ఇంగ్లీష్లో మాట్లాడకపోవడానికి గల కారణాలు ఏంటి, ఇంగ్లీష్ మాట్లాడడం ఎందుకు రావడం లేదు, గల కారణాలు ఏంటి అనేది సో ఈ వీడియోలో మీరు నేర్చుకోబోతున్నారు. ఈ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్లలో this is the first video అనమాట, ఇంట్రడక్షన్ వీడియో. స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించిన చాలా వీడియోస్ మనకు మన యూట్యూబ్ ఛానల్లో రాబోతున్నాయి. సో నేను మిగతా వారిలాగా కాకుండా డిఫరెంట్ అప్రోచ్తో సో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ చెప్పబోతున్నాను. అది మీరు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవడానికి గల కారణాలు ఏవైతే చెబుతారో సో వాటిపైనే నేనేం చేస్తానంటే కాన్సన్ట్రేషన్ చేస్తాను. సో చాలామంది యూట్యూబ్లో ఏం చేస్తున్నారు అంటే సో వాళ్ళు ఒక ప్యాటర్న్లో వెళ్తున్నారు. That means వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ ప్యాటర్న్లో ఎక్కువగా వెళ్ళుచున్నారు. సో నేను అలా కాదు, మీ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారో సో అవి మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, మనం ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి అనే దానిపైనే నేను వీడియోలు చేయబోతున్నాను. So it is a different concept, learner concept videos అనమాట. సో లెర్నర్స్ అయితే ఏదైతే కోరుకుంటున్నారో, ఇంగ్లీష్ ఎవరైతే నేర్చుకోవాలని అనుకుంటున్నారో సో వాళ్ళ కోసము నేను వీడియోస్ చేస్తున్నాను. సో ఎంత ఎక్కువ మంది కామెంట్స్ చేస్తే, అంటే మీకున్న ప్రాబ్లమ్స్, ఇంగ్లీష్లో మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ మీరు కామెంట్ చేయగలిగితే సో దాన్ని ఎలా మీకు మీ వేలో ఈజీగా నేర్చుకోగలుగుతారనేది నేనే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన English Paradise YouTube channel spoken English డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది లెర్నర్ సెంటర్డ్ వీడియోస్నే మనం ప్రొడ్యూస్ చేయబోతున్నాం లేదా చేయబోతున్నాం. సో కాబట్టి ఫ్రెండ్స్, సో ప్రతి ఒక్కరి వీడియో చూడండి. సో మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి సో అనేది మీరు కనుక కామెంట్ చేయగలిగితే డెఫినెట్గా సో మీకు English spoken English and spoken ఇంగ్లీష్తో పాటు రిటర్న్ ఇంగ్లీష్లో ఎలాంటి టిప్స్ ఫాలో కావాలి, ఎలా మనము నేర్చుకుంటే రిటర్న్ ఇంగ్లీష్ కూడా రాయగలుగుతాం, సో ఎఫెక్టివ్ స్పోకెన్ ఇంగ్లీష్ ఎలా మాట్లాడగలగాలి, ఎఫెక్టివ్గా ఇంగ్లీష్లో ఎలా రాయగలగాలి అనేది సో కంప్లీట్గా మనం నేర్చుకునే ప్రయత్నము చేద్దాం with the help of you. మీ సహకారంతోనే ఇది నేను చేయగలుగుతాను. సో కాబట్టి మీరు ఇప్పటివరకు కనుక నా యూట్యూబ్ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు కనుక ఎక్కువ కామెంట్స్ ఎక్కువ కామెంట్స్ చేయలేకపోతే, కొంతమంది కనుక కామెంట్స్ చేస్తే వాటిపైన వీడియో చేస్తాను. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. సో మీకు ఏ ప్రాబ్లం వచ్చింది ఇంగ్లీష్ నేర్చుకునే టైంలో? సో ఇంగ్లీష్ నేర్చుకునే క్రమంలో సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేటి అనేది సో మీరు తప్పనిసరిగా కామెంట్ చేయండి. సో వాటిపైన మనం ఫోకస్ చేద్దాం. రైట్ ఫ్రెండ్స్, మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంగ్లీష్ మాట్లాడడం ఎందుకు రావడం లేదు, ఎందుకు కష్టంగా ఉంటుంది, గల కారణాలు ఏంటి, కారణం ఏంటి అసలు? సో చాలామంది, ఎందుకంటే మన మదర్ టంగ్ తెలుగు కాబట్టి, సో తెలుగు మనం పర్ఫెక్ట్గా కనుక ఉంటే, గ్రామర్లో కనుక వ్యాకరణంలో కనుక తెలుగు పర్ఫెక్ట్గా కనుక మనకి తెలిసి ఉంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా ఈజీ అనమాట. సో నేను కొంతమంది మా స్టూడెంట్స్నే చాలామందిని అడిగాను, సో మీరు ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు సో మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, సో మీరు భయపడ్డ కారణాలు ఏంటి, సో ఇంగ్లీష్ నేర్చుకోకపోవడానికి మీరు ఎందుకు భయపడ్డారు, సో వాటి గల కారణాలు ఏంటి అని చాలామంది పిల్లల్ని క్వశ్చన్స్ వేశాను నేను. సో వేసినప్పుడు వచ్చిన కారణాలే మీకు ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో ఆ కారణాలు ఏంటి, అవి ఎలా ఓవర్కమ్ చేయాలనేది జస్ట్ షార్ట్కట్లో చెప్పేస్తాను. సో మీరేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు, సో మీకు ఎక్కడ ఇబ్బంది కలిగింది, సో అవి కనుక మీరు కామెంట్ చేస్తే సో అవి ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా మనం ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అనేది నేను చెప్తాను. సో ఫస్ట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే సెంటెన్స్ ఫార్మేషన్ రాకపోవడం. అంటే మనం తెలుగులో అనుకుంటాం, తెలుగులో నేను తింటున్నాను, I am eating. So ఈ విధంగా జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో నేను కాలేజీకి వెళ్ళాలి, I want to go to college. So ఇలా కొన్ని సెంటెన్స్ ఫార్మేషన్స్ మనము తెలియకపోవడం, అంటే ఎలా ఫామ్ చేయాలి సెంటెన్సెస్ని, ఎలా ఫామ్ చేయాలి, ఆ సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా ఉంటే కరెక్ట్ ఇంగ్లీష్ అది. సో సెంటెన్స్ ఫార్మేషన్ చాలామందికి రాక, సో ఇప్పుడు మీరు తెలుగులో ఒక సెంటెన్స్ అనుకున్నారనుకోండి, దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయవచ్చు లేదా కన్వర్ట్ చేయవచ్చు. చిన్న చిన్న సెంటెన్సెస్ని మనం ఏం చేయాలి అంటే చిన్న చిన్న సెంటెన్సెస్ని తెలుగులో అనుకొని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలి. సో అలా చేయడం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం ఏం చేస్తాము, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతాం. సో మీరు ఇంగ్లీష్ మాట్లాడకపోవడానికి గల కారణం ఒకటి ఏంటి, ఫస్ట్ మేజర్ థింగ్ ఏంటంటే so you don't know how to form a sentence. మీకు ఒక వాక్యాన్ని ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి, ఇంగ్లీష్లో ఎలా చేయాలి, ఒక వాక్యాన్ని ఎలా మాట్లాడాలి, ఎలా రాయాలి, లేదా ఒక వాక్యాన్ని with the help of grammar ఎలా ఫామ్ చేయాలి అనేది మీకు తెలియకపోవడం. So that is the main problem. So చాలామంది పిల్లలు ఇదే చెప్పారు, సార్ మాకు సెంటెన్స్ ఫార్మేషన్ రావడం లేదు, సో దానివల్ల మేము ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నాం, దానివల్ల మేము ఇంగ్లీషు రాయలేకపోతున్నామనే ఒపీనియన్కి వాళ్ళు రావడం జరిగింది. సో వాళ్ళు ఫేస్ చేస్తున్న ఫస్ట్ ప్రాబ్లం ఏంటి, సో సెంటెన్స్ ఫార్మేషన్ రాకపోవడం. సో మీకు ఇదే ప్రాబ్లం ఉందా? అయితే కామెంట్ చేయండి. సో ఆ సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా మనం ఫామ్ చేయాలి, సో చిన్న చిన్న వర్డ్స్ని ఎలా మనం చిన్న చిన్న సెంటెన్సెస్ని ఎలా ఫ్రేమ్ చేయాలి, సో మన లైఫ్ డైలీ లైఫ్లో యూజ్ చేసే సెంటెన్స్ ఫార్మేషన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను. So get ready for that video and you have to comment what is the obstacle for your spoken English or for your English. You have to comment on this video section, right? So second problem ఏంటి? సో వాళ్ళు ఫేస్ చేస్తున్న సెకండ్ ప్రాబ్లం చెప్పారు చాలామంది స్టూడెంట్స్, వెకాబులరీ. వెకాబులరీని తెలుగులో పదజాలము అంటారు. So vocabulary is nothing but ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంటుంది, దాని తెలుగు వర్డ్ మీకు తెలియాలి, తెలుగు మీనింగ్ మీకు తెలియాలి. ఒక పదం ఉందనుకోండి ఇంగ్లీష్లో, దాని తెలుగు అర్థం కనుక మీకు తెలియకపోయింది అనుకోండి, సో మీరు దాన్ని ఎలా యూజ్ చేస్తారు? మీరు సెంటెన్సెస్ ఫామ్ చేస్తున్నప్పుడు సో ఆ వర్డ్ని, ఆ పర్టికులర్ వర్డ్ యొక్క మీనింగ్ కనుక మీకు తెలియకపోతే ఆ పదాన్ని ఆ సెంటెన్స్లో ఎలా యూజ్ చేస్తారు? సో అప్రాప్రియేట్ వర్డ్స్ మనము సెంటెన్స్లలో, అంటే అప్రాప్రియేట్ మీన్స్ ఖచ్చితమైన పదాలు మనం సెంటెన్స్లో యూజ్ చేసినప్పుడు మాత్రమే మన ఇంగ్లీష్ ఎఫెక్టివ్గా ఉంటుంది, కరెక్ట్ ఇంగ్లీష్ ఉండడం జరుగుతుంది. సో కాబట్టి మనం పదాలు నేర్చుకోవాలి. సో ఇంగ్లీష్ వర్డ్స్ ఏంటి, దాని తెలుగు మీనింగ్స్ ఏంటి, సో ఈ వర్డ్స్ ఎలా ఈజీగా నేర్చుకోవచ్చు అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లలో నేను చేయబోతున్నాను. సో మీకు వెకాబులరీ ప్రాబ్లం ఉందా? సో మీరు అడగవచ్చు, సార్ ఎన్ని వేల పదాలు మనకి తెలిస్తే స్పోకెన్ ఇంగ్లీష్ మామూలుగా మాట్లాడగలుగుతామంటే 8 నుంచి 16 వేల పదాలు మీకు వచ్చి ఉండాలి. సో అప్పుడు మాత్రమే మీరు ఏం చేయగలుగుతారు, సో ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు విత్ the appropriate words, అంటే ఖచ్చితమైన పదాలను మీరు యూజ్ చేయగలుగుతారు. మీ డైలీ లైఫ్లో మాట్లాడే ఇంగ్లీష్లో మీరు ఇంగ్లీష్ మాట్లాడాలి, సెంటెన్సెస్ ఫామ్ చేయాలి, సో అప్రాప్రియేట్ వర్డ్స్ యూజ్ చేయాలి, ఖచ్చితమైన పదాలు యూజ్ చేయాలి అంటే 8,000 నుంచి 16,000 వర్డ్స్ మీకు తెలిసి ఉండాలి. సో అది గుర్తుపెట్టుకోండి. సో సెకండ్ ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి ఇంగ్లీష్ నేర్చుకోవడంలో, లేదా ఇంగ్లీష్ మాట్లాడడంలో, లేదా ఇంగ్లీష్ రాయడంలో అంటే that is vocabulary, పదజాలము. సో మనకి పదాలు తెలియకపోవడం వల్ల కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం. థర్డ్ వాళ్ళు చెప్పిన ప్రాబ్లం ఏంటి అంటే గ్రామర్ రాకపోవడం. సో బేసిక్ గ్రామర్ తెలిసి ఉండాలి మనకి. సో స్పోకెన్ ఇంగ్లీష్ రావాలి అంటే you should know the basic English or basic grammar, English grammar మీకు తెలిసి ఉండాలి. Basic English grammar, what is noun, parts of speech తెలిసి ఉండాలి, టెన్సెస్ తెలిసి ఉండాలి, prepositions, articles, active voice, passive voice, direct indirect speech. So ఇవి కనుక మీకు తెలిసి ఉంటే మినిమం ఇంగ్లీష్ మీరు మాట్లాడగలుగుతారు.
ఇంకా అడ్వాన్స్ లెవెల్ మాట్లాడాలి అంటే ఏం చేయాలి అనేది సో మనం తర్వాత చూద్దాం. ఫస్ట్ ఏంటంటే బేసికల్గా స్టెప్ టు స్టెప్ వెళ్ళిపోదాం మనం. సో ఫస్ట్ అడ్వాన్స్ ఇంగ్లీష్ గురించి చెప్తే మీరు భయపడిపోతారు. సో బేసికల్ ఇంగ్లీష్ మాట్లాడడం ఎలా, సో బేసిక్గా ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా, మెల్లిమెల్లిగా స్టెప్ వైజ్ మనము నేర్చుకుందాం. సో మీరు ఫేస్ చేస్తున్న థర్డ్ ప్రాబ్లం ఏంటి? గ్రామర్ రాకపోవడం. సో నెక్స్ట్ ఫోర్త్ కూడా ఒకటి చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందని చెప్పారు. సో పిల్లలు ఏం చెప్పారంటే ఫోర్త్ ప్రాబ్లం ఏంటంటే ప్రొనౌన్సియేషన్, పలకడం తెలియకపోవడం. ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంటుంది, ఆ ఇంగ్లీష్ వర్డ్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది తెలియకపోవడం. సో వర్డ్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి, ఒక వర్డ్ ఉందనుకోండి దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అని తెలిసి ఉండాలి. ఒకవేళ ఇంగ్లీష్ పదాన్ని ఎలా పలకాలో తెలియకపోతే సో మీరు దాన్ని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా యూజ్ చేస్తారు, ఎలా ప్రొనౌన్స్ చేస్తారు? సో మనకి ఏం రావాలి? సో ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ రావాలి, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలగాలి లేదా బేసిక్ ఇంగ్లీష్ మాట్లాడగలగాలంటే you have to know the pronunciation, how to pronounce the word, that is very important. ఒక పదాన్ని ఎలా పలకాలి అనేది కూడా తెలియాలి. సో అప్పుడు మాత్రమే మన స్పోకెన్ ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా ఉంటుంది. So and the last problem, so మీరు ఇంగ్లీష్ మాట్లాడకపోవడానికి లేదా ఇంగ్లీష్ వచ్చినా మళ్ళీ మనం మాట్లాడాలి అనుకున్నప్పుడు రాకపోవడానికి ప్రాబ్లం ఏంటి? That is fifth problem, lack of practice, మాట్లాడడం చేయకపోవడం లేదా మాట్లాడకపోవడం. సో ఫస్ట్ మనం స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకున్నాం, తర్వాత కొన్ని రోజులు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోయాం. సో తర్వాత మాట్లాడదామంటే కొన్ని రోజుల తర్వాత లేదా కొన్ని నెలల తర్వాత మనం ఇంగ్లీష్లో మళ్ళీ మాట్లాడదాం అనుకుంటే సో రావడం లేదు. So because of lack of practice, practice లేకపోవడం, ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవడం. సో డైలీ మనం ఇంగ్లీష్లో కనుక మాట్లాడితే so we can flawlessly speak English than in Telugu. So మీరు తెలుగు కంటే ఎక్కువగా ఇంగ్లీష్ని మాట్లాడాలి, ఎక్కువ స్పీడ్తో మాట్లాడాలి, ఎక్కువ ఖచ్చితత్వంతో మాట్లాడాలి అంటే you have to practice it. So లాంగ్వేజ్ని practice చేయాల్సిందే. Without practice there is no language. So language మనకి ఉండాలి, మనలో ఉండాలి, మనం ఎప్పుడు మాట్లాడినా రావాలి. మాట్లాడడం రావాలంటే you have to practice the language. Practice compulsory చేయాల్సిందే, డైలీ ఇంగ్లీష్లో మాట్లాడాల్సిందే. సో మీరు ఇంగ్లీష్లో మాట్లాడడం మర్చిపోయారా, సో అగైన్ మళ్ళీ మీరు ఫస్ట్కి వచ్చేస్తారు. సో ఇంగ్లీష్ నేర్చుకోవడంలో మళ్ళీ ఫస్ట్ స్టెప్లోకి వస్తారు. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్. ఏది ఇంగ్లీష్లో మాట్లాడడానికి రాకపోవడం, మాట్లాడడం రాకపోవడానికి కారణాలు ఏంటంటే మేజర్గా ఈ 5 కారణాలు మాత్రమే సో నాకు ఎక్కువ అనిపించాయి. పిల్లలు కూడా ఎక్కువ రెస్పాండ్ అయింది సో ఈ కారణాల పైనే. సో కాబట్టి ఈ 5 కారణాల పైనే నేను వీడియో చేయాలని అనుకుంటున్నాను. సో ఈ 5 కారణాలను కనుక మనం ఓవర్కమ్ చేయగలిగితే you can speak a flawless English.
సో ఎట్లా నది ఎలా అయితే కంటిన్యూస్గా పారుతుందో మీరు ఇంగ్లీష్లో అలాగే కంటిన్యూస్గా మాట్లాడాలి అంటే ఈ 5 అబ్స్ట్రాకిల్స్, అడ్డంకుల్ని మీరు దాటుకొని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే సో లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు కనుక మీరు నా యూట్యూబ్ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.